అందరికి నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో సీనన్న ఏం ముచ్చట పట్టుకొచ్చినా కూడా ఎక్దమ్ జబర్దస్త్ ఉంటుంది. సో గసొంటిదో మంచి వార్త అయితే పట్టుకొచ్చిన వార్త ఏంటంటే, గత ఒక ఇరవై ఐదు రోజుల నుంచి నీరు లేక తలతలలాడుతున్న పట్టించుకొని స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్. మరి ఇంతకు ఏమైందంటే, హెచ్ఎండబ్ల్యూఎస్కి సంబంధించి మరి బిల్స్ బకాయి ఉండడంతో మరి నీళ్ళు లేకుండా కనెక్షన్ కట్ చేసేసారు. మరి ఈ కనెక్షన్ రావాలి, మరి నెల్ల నీళ్ళు లేకుంటే మరి జనప్రియ మహానగరం అంటే త్రీ నుంచి ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. మరి అంత పైకి ఎక్కి దిగి వాటర్ తెచ్చుకోవాలంటే ఎంత కష్టం అవుతుందో ఒక్కసారి గమనించండి. సో మరి ఆ బాధలతోటి తలడీలతో మరి సమస్య ఎట్లా బయటపడాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని మరి జనప్రియ కాలనీ వాసులు సంప్రదించడం జరిగింది. మరి తక్షణమే ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ తీగల విక్రమ్ రెడ్డికి మరి ఫోన్ చేసి వీళ్ళ సమస్యను తక్షణమే పరిష్కరించాలి అంటూ మరి కాల్ చేసి చెప్పడంతో మరి ఏదైతే హెచ్ఎండబ్ల్యూఎస్కి సంబంధించి కట్టాల్సినటువంటి బ్యాలెన్స్ను నేను మాఫీ చేయిస్తానని చెప్పేసి వాళ్ళకు మాట ఇచ్చి మరి వాళ్ళందరి కోసం వాటర్ని రిలీజ్ చేయించడం జరిగింది. సో మరి కాలనీ వాసులు మరి ఇంతకు ఏం చెప్పారో విందాం పర్రి.
డ్రింకింగ్ వాటర్ వస్తున్నాయి, అందరు పట్టుకుంటున్నారు, మంచిగా తాగుతున్నారు. Thank you Sabithamma, thank you విక్రమన్న.
జై జై తెలంగాణ, జై జనప్రియ.
మన జనప్రియంకి జనప్రియ నివాసికి అందరికీ ప్రాబ్లం ఉండే కృష్ణా వాటర్ది కట్ చేసేసిండు సడన్గా.
గట్టిగా
మన సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తే మరి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు వచ్చి, విక్రమ్ రెడ్డి గారు వచ్చిండు, మీటింగ్ జరిగింది, మాట్లాడారు. అందరు చెప్పినాం మేము, చెప్తే మా ప్రాబ్లం ఇట్లా ఉంది అని మళ్ళీ అది మాట్లాడి కృష్ణా వాటర్ ఇవాళ ఈ రోజు అయ్యింది, అది ఇలా వచ్చింది. దానికోసం మేము చాలా అది చేస్తున్నాం. మేడంకి చాలా.
Thanks ఇస్తున్నాం.
ఈరోజు జనప్రియ మహానగర్ ఉన్న నీటి సమస్య, మంచినీటి సమస్య అయితే ఉన్నదో గత పదిహేను రోజులు వస్తుంది. అది మన విక్రమన్న గారు సబితమ్మ దృష్టికి తీసుకెళ్ళి మేమందరం కూడా కాలనీవాసులం వెళ్ళి అక్కడికి నేను కానీ మా లలితక్క కానీ కొంతమంది కాలనీవాసులు అనిల్ గారు, బషీర్ అన్న, ఇంకొంతమంది
ఐదో బ్లాక్.
సైజుల్ మాస్టరు, కొంతమంది మహిళలు కూడా వచ్చిండే. అందరం కలిసి విషయాన్ని సబితమ్మ దృష్టికి తీసుకెళ్ళినాం. ఇమీడియట్గా సబితమ్మ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని విక్రమన్నకు ఆదేశించింది. వెంటనే వెళ్ళి జనప్రియ సమస్యను తెలుసుకుని నాకు అప్డేట్ ఇవ్వమని చెప్పినాను. విక్రమన్న వచ్చింది. ఇక్కడ ఉన్న విషయాలు కాలనీ వాళ్ళతో అందరితో మీటింగ్ పెట్టుకొని మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఆయన ఒకటే మాట చెప్పిండు, నేను వచ్చినా ఇక్కడ మీ సమస్య ఉండదు ఇక అన్న విధంగా గట్టి స్టేట్మెంట్ ఇచ్చిండు. రెండు రోజులలోనే మంచినీళ్ళ సమస్య ఏదైతే ఉందో దాన్ని శాశ్వతంగా బకాయిలతో సహా ఇరవై ఐదు లక్షల రూపాయల బకాయిలు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేస్తాను మాట ఇచ్చిన మా అందరికి వచ్చి అది చేసినందుకు సబితమ్మ గారికి మరియు విక్రమన్న గారికి, ఈ విషయంలో పోరాడిన జనపీ నివాసులకు, లలిత గారికి, లలితకు మాజీ ఎంపీటీసీ లలిత గారికి, లలిత గారికి మరియు నేను కూడా దానిలో పాత్ర వహించిన బషీర్ అన్న ఉన్నారు, కొంతమంది ఇంకా కాలనీవాసులు ఉన్నారు. అందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇరవై రోజుల నుంచి వాటర్ కట్ చేయించారు లీడర్లు కలిసి.
ఉమ్.
ఇక్కడ అక్కడ లీడర్లు, ఈ leader B J P leader, Congress leader, వీళ్ళందరూ కలిసి మేము బీఆర్ఎస్ కదా, బీఆర్ఎస్ వాళ్ళని ఉండకూడదు అని చెప్పి నీళ్ళు కట్ చేసారు.
ఉమ్.
మేము అందరు బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తామని చెప్పి.
ఉమ్.
ఇప్పుడు మాకు నీళ్ళు లేవు. మేడం దగ్గరికి వెళ్ళిర్రు కొందరు, నేను వెళ్ళలేదు, కొందరు వెళ్ళిర్రు. మేడం మాకు అందరికి ఫోన్లు చేసింది, మీరు ఎవరు నా మనుషులు కాబట్టి నేను నీళ్ళు మీకు ఇప్పిస్తా, మీరు ఉండండి నేను చేపిస్తాను. విక్రమ్ రెడ్డిని తోలిచ్చింది, విక్రమ్ రెడ్డి వచ్చిండు, నేనున్నా మీకు అని. రెండు రోజులు మూడు రోజులలో మాకు వాటర్, రేపు ఉదయం వరకు మాకు వాటర్ వస్తుంది.
సూపర్.
అది గారికి సపోర్ట్ చేస్తాం.
మన కృష్ణా వాటర్ కూడా మనకు నిలిపివేయడం జరిగింది. కారణాలు ఏందనేది అందరికీ కూడా తెలుసు, కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇక్కడ మనకు ఏంటంటే ఇక్కడ చాలా మంది కూడా చాలా మంది ట్రై చేస్తూ ఉన్నారు రకరకాలుగా. కానీ పబ్లిక్ లోపల ఈ వాటర్ ఎందుకు కట్ అవుతుంది, దాని కారణం ఏంది, దాని మూలాలు ఎక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పలేకపోతున్నారు. చాలా రోజుల నుండి చాలా మంది ట్రై చేశారు. కానీ ఇంకొకటి ఏంటంటే మన లలితా మేడం గారి చొరవ తీసుకొని ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా చాలా మంది ఆడవాళ్ళు చాలా మంది సఫర్ అయ్యి లలితా మేడం గారితో విన్నవించడం ద్వారా ఆమె కూడా మన సబితా ఇంద్రారెడ్డి గారికి వెళ్ళి ఆమె మన మన జనప్రియ ఉన్న వాటర్ సమస్యలు వివరించినప్పుడు ఆ రోజు మేము కూడా అందరం వెళ్ళాము. ఆ రోజు ఆమె ఒకటే చెప్పింది, సరే విక్రమ్ రెడ్డి గారు మన డిప్యూటీ మేయర్ గారిని మేయర్ గారి ఆదేశాలను పిలిపించి మీరు వెళ్ళి ఒక సమస్య గురించి పరిష్కారం ఏముందో, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఏంది, ఏం కథ, దాని గురించి మీరు పోయి మీటింగ్ పెట్టుకొని చేసి నాకు ఇంటిమేషన్ ఇవ్వండి, నేను దానికి అన్ని చేస్తానని చెప్పింది. అదే ప్రకారం ఇక్కడ వచ్చారు. ఇక్కడ చాలా మంది కూడా లలిత మేడం గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టాము.
అందరూ కూడా ప్రతి బ్లాక్ నుండి ఒకరు ఇద్దరు అందరూ వచ్చారు. ఆడవాళ్ళు, మహిళలు ముఖ్యంగా చాలా మంది వాళ్ళ ఇబ్బంది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ గూడ వాళ్ళు వినిపించుకున్నారు. దాని ప్రకారం కూడా అసలు ఇది మున్సిపల్ కమిషనరు మీద మనకు వచ్చింది అనమాట. ఏంది, మున్సిపల్ మీద మనకు బిల్లు వచ్చింది. ఆ బిల్లు మనం జనప్రియ మీద డైవర్ట్ చేసిండ్రు అనమాట చాలా మంది, ఎవరు వాటర్ వర్క్స్ వాళ్ళు. ఆ విషయాన్ని కూడా కనీసం తెలియ తెలియపరచలేకపోయారు. మీటింగ్ చాలా మంది పెట్టుకున్నారు, చేసుకున్నారు. అది క్లుప్తంగా మనకు ఆ రోజు డిప్యూటీ మేయర్ గారు క్లియర్గా చెప్పారు, ఇది మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ప్రాబ్లం జరిగింది కాబట్టి దీని గురించి సమస్య గురించి పరిష్కరిస్తామని చెప్పి రెండు మూడు రోజుల్లో లేదా వారం లోపల వాటర్ ఇస్తామని చెప్పి అది చెప్పారు. ఆ రోజు మేము కూడా మాట్లాడాము. ఇప్పుడు ఇప్పుడు జరిగేది ఇప్పుడు డిసెంబర్ నుండి ఈ జనవరి నుండి ఏ రకంగా కట్టాలా పైసలు, ప్రతి ఒక్క ప్లాట్ నుండి ఎలా కట్టాలా, లేకపోతే బ్లాక్ నుండి కట్టాలా, ప్రతి బ్లాక్ ఏమైనా ఇస్తారా, ఒక can number ఇస్తారా, వాటర్కు మీటర్ ఇస్తారా అనేది కూడా ఇంకా కొంచెం డిస్కస్ ఉంది. అది దాని గురించి కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ అవుతుంది. అందరం కూడా వెళ్ళి సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, మన డిప్యూటీ మేయర్ గారి ఆదేశాల మేరకు, లలితా జగన్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో అందరం కూడా వెళ్ళి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది చెప్పడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. ఎవరు? సబితా ఇంద్రారెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు, లలిత గారు. ఈ ప్రాబ్లంను అందరం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా అదే అని వాళ్ళు ఇంకా చాలా మంది వేరే వాళ్ళు అపోజిషన్ వారిని కానీ ఇంకోరు కానీ వాళ్ళు మన కడుపు మండుతుందా లేకపోతే వాటర్ ప్రాబ్లం వచ్చి వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతుందా, ఆమె సబితా ఇంద్రారెడ్డి మీద చాలా అవాకులు చెవాకులు మాట్లాడడము. అవాకులు అంటే ఏంది, ఇప్పుడు ఆమె గవర్నమెంట్ లేదు కదా, ఆమె ఏం పదవి లేదు కదా, అయినప్పుడు రూలింగ్ లేదు కదా, కానప్పుడు ఎలా ఇస్తారు పైసలు, ఎలా ఎలా నీళ్ళు ఇప్పిస్తారు? ఎవరు జేజి నాయన దిగినా ఎవరు బ్రహ్మ బ్రహ్మరుద్రులు వచ్చినా కానీ నీళ్ళకి పైసలు కట్టవలసిందే అని ఇక్కడ చాలా మందిని మా అంటే మేము ఎవరైతే మేము మీటింగ్కి వెళ్ళామో వాళ్ళతో సూటిపోటి మాటలు అనడం చాలా ఇబ్బందిగా వచ్చింది. మనం మనం ఒక పెద్ద మనిషిగా మనము మేడంకు సబిత సబితా మేడం గారు కానీ, డిప్యూటీ మేయర్ గారు కానీ, లలిత మేడం కానీ, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది వాళ్ళకు సొల్యూషన్ తీసుకొస్తున్నారు. అంటే స్టెప్ బై స్టెప్. అంటే ఇక్కడ ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే కొంచెం తెలియంది, ఇది లేట్ కావడానికి కారణం కూడా కొంచెం రెండు రోజులు మన వారం చెప్పిన వారం కూడా కాలేదు, అయినా కానీ రెండు రోజులు మిస్టేక్ అయింది. అంటే కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో ఒక రోజు ఏంటంటే మనకు ఏది మూసీ గురించి, ప్రక్షాళన గురించి వాటర్ వర్క్స్ వాళ్ళ మీటింగ్లు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదొక దినం లేట్ అయింది. ఇంకొక రోజు సబితా సబితా మేడం గారు కూడా గెలిచి వన్ ఇయర్ అయింది. ఆ సెలబ్రేషన్లలో ఆమె అక్కడ ఉంది. అయితే దాన్ని అర్థం చేసుకోక వీళ్ళందరూ కూడా పబ్లిక్ మొత్తం మొత్తం వాళ్ళు మళ్ళీ మీటింగ్ పెట్టుకొని దాన్ని ఇంకో దాన్ని వేరే రకంగా డైవర్ట్ చేయడము, ఇంకో రకంగా చేయడం అనేది ఆ సబ్జెక్ట్ ఇప్పుడు కూడా చెప్తున్నారు అందరు కమిటీ మెంబర్స్ కానీ, జనప్రియ వాసులకు కానీ అందరూ కూడా మన అందరం కూడా ఒక స్టెప్ బై స్టెప్గా మన వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు ముగ్గురు. ఆ ముగ్గురు ఆదేశాల మనకు మనం ఎలా వెళ్ళాలో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తున్నారు. మన అందరం కూడా ఆ సొల్యూషన్కు మనము చేసి ఒకటే తాటి మీద ఉండి మనం ఇలా నీళ్లు సాధించుకున్నాము ఈ ముగ్గురి కృషి వల్ల. అదే ప్రకారం ముందు ముందు కూడా మన మీటింగ్లు జరిగినా ఏం జరిగినా మనం అందరం పోరాడి చేసుకోవాలా, ఒక తాటి మీద ఉండాలి. ఒకరొక మాట ఇంకొకరొక మాట ఏదో చెప్పేవాళ్ళు చెప్తా.
ఎక్స్ఎంపీటీసీ లలితా జగన్. ఈ ఒక ఇరవై రోజుల నుంచి జనప్రియ మహానగర్లో మంచినీటి సమస్య గురించి అందరికీ తెలిసిన విషయమే. మరి దీని మీద ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ థర్టీ వన్ వార్డ్ వార్డుకి సంబంధించిన బీజేపీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో విజయలక్ష్మి రాజు గారు, వాళ్ళు వాటర్ వర్క్స్ వాళ్ళని పిలిపించి మాట్లాడినప్పుడు మరి ఖచ్చితంగా పైసలు కట్టాల్సిందే, అట్లయితే కానీ మనకి నీళ్లు రావు అనే విషయాన్ని అందరికీ చెప్పి అందరినీ భయభ్రాంతులకు గురి చేసి మీకు పైసలు కడితే నేను నీళ్లు వస్తాయి అని చెప్పేసి అందరినీ ప్రెజర్ చేసి పైసలు వసూలు చేసే దిశగా ప్రయాణింపజేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ విషయాన్ని తెలుసుకొని నేను మేడంకి, మన ఎమ్మెల్యే గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి ఈ విషయాన్ని తెలియజేయడం ద్వారా మరి వారు డిప్యూటీ మేయర్ గారికి, మేయర్ గారు మేయర్ గారిని ఇక్కడికి పంపించి మరి సమస్య ఏంటో తెలుసుకొని మీరు వెంటనే దానికి పరిష్కారం చూపించమని చెప్పేసి పంపించడం జరిగింది. మరి వారి ఆదేశానుసారం విక్రమ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి విషయాన్ని తెలుసుకొని వెంటనే వారం రోజుల లోపల సమస్యను ఏదైతే పరిష్కరిస్తామని చెప్పారో ఆ సమస్యను ఈ రోజు పరిష్కరించి ఈ రోజు వాటర్ని డమ్మీ తీపిచ్చేసి మనకి కృష్ణా వాటర్ని ఈ సంపుని, మీకు కనిపిస్తున్న ఈ సంపులోకి వాటర్ని ఇప్పేసి రేపు పొద్దున్న నుంచి యథావిధిగా అందరికీ కూడా నీళ్లు పంపిణీ చేసే విధంగా ఈ రోజు ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఇదంతా కూడా ఒక్క రూపాయి కూడా మేము ఎవరం ఇంకా ఇప్పటి వరకు కట్టలేదు. అంటే ఏదైతే ఇరవై ఐదు లక్షల డ్యూ ఉందని చెప్పేసి మా మీద వేసి, జనప్రియ మీద వేసి మిస్కమ్యూనికేషన్ చేసి చేశారో ఇదంతా కూడా మున్సిపల్ అధికారులు కట్టాల్సింది. మున్సిపల్ కమిషనర్ గారి మీద ఒక నోటీస్ వచ్చింది, ఇరవై ఐదు లక్షల డ్యూ ఉందని చెప్పి మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ పైన నోటీస్ వస్తే దాన్ని జనప్రియ మీదకి డైవర్ట్ చేసి జనాలందరినీ మిస్కమ్యూనికేషన్ చేసి ఇప్పుడున్న ఈ కార్పొరేటర్ ఎవరైతే థర్టీ వన్ వార్డు కార్పొరేటర్ ఉన్నారో వాటర్ వర్క్స్ వాళ్ళ ద్వారా కమిషన్ ని మాట్లాడుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా కట్టాల్సిందే అని చెప్పేసి అందరి మీద ప్రెజర్ చేయడం ద్వారా మేము ఈ విషయాన్ని మేడంకి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి ఈ కమిషన్ పోయింది, ఇవి పోయింది అని చెప్పేసి అనే దాంట్లో వాళ్ళు ఏం చేయాలనేది వాళ్ళకి అర్థం కాక ఈరోజు నీళ్లు వస్తున్నాయని తెలుసుకొని నిన్న రాత్రి కూడా బ్లాక్ ప్రెసిడెంట్లు అందరినీ కూడా పిలిపించుకొని ఇప్పటికిప్పుడు కట్టాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ప్రెజర్ చేసి అందరితో కనీసం ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు వాళ్ళు కట్టించుకోవడం జరిగింది. కట్టించుకోగానే వెంటనే రాత్రి పన్నెండు గంటలకు కూడా మేడం గారికి మేము ఫోన్ చేస్తే ఆమె ఆ రాత్రి కూడా మా గురించి స్పందించి ఆ టైంలో కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మరి ఏంటమ్మా అంటే ఇట్లా నీళ్ళ గురించి డబ్బులు కట్టించుకుంటున్నారు అంటే లేదు రేపు పొద్దున మీకు నీళ్ళు వస్తున్నాయి నేను పంపిస్తున్నా అని చెప్పి ఆమె మాట మాటని తీసుకొని మేము అందరికీ కూడా గ్రూప్లలో మెసేజ్ మెసేజ్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని విక్రమ్ రెడ్డి గారు కూడా తెలియజేశారు. లేదమ్మా మేడం గారు నాతో కూడా మాట్లాడారు, ఆమె స్వయంగా స్పందించి నీళ్ళ గురించి అని చెప్పారు. ఇది ఒక ఐదారు వేల జనాలు ఉన్న సముదాయం, ఇది చాలా పెద్ద అపార్ట్మెంట్స్ జనప్రియ మహానగర్ అనేది. ఇంతమందికి ఇరవై రోజుల నుంచి నీళ్లు లేకపోతే స్థానిక కార్పొరేటర్లు ఉన్నా ఇక్కడ వాళ్ళు ఏ ఏ విధంగా కూడా స్పందించకుండా కమిషన్ల మీద వాళ్ళు ఆధారపడి పైసలు వస్తున్నాయి అన్న దాని మీదనే చూస్తూ మరి డబ్బులు రాకపోయేసరికి వాళ్ళకి ఏం చేయాలన్నది అర్థం కాక ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని ఈ విషయాన్ని డైవర్ట్ చేసి పక్కదోవ పట్టించడానికి ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇక్కడ అవి ఉన్నాయి అని చెప్పేసి మున్సిపల్ దగ్గరకు పోయి నీళ్ల మీద ధర్నా చేయకపోగా వాళ్ళు పోయి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఉన్న వాటిని వాళ్ళు రిపేర్ చేసుకుంటుంటే ఇవి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనుకుంటూ పోయి వాటిని విరగొట్టడానికి ఇదంతా కూడా వాళ్ళు చేసి విషయాన్ని తప్పుదోవ పట్టించి కంప్లీట్గా అందరినీ మిస్కమ్యూనికేషన్కి గురి చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా మనకి ఎప్పుడు కూడా మేడం మా మాకు ఒక మాట ఇచ్చారు, ఎప్పుడు కూడా మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా నేను రెస్పాండ్ అవుతామా, జనప్రియ గురించి ఇంతమంది ఉంటారు కాబట్టి నాకు చాలా దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుందని విక్రమ్ రెడ్డి గారు కూడా చెప్పారు. మరి వీళ్ళందరూ వీళ్ళందరూ ఈ చొరవతో ఈ ఈ రోజు మరి మాకు నీళ్లు మేము ఒక రూపాయి కూడా కట్టకుండా మాకు నీళ్లు రావడం జరిగింది. మరి జనప్రియ మహానగర్ తరపున ఇంతమంది తరపున మేడం గారికి ప్రత్యేకంగా విక్రమ్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వారు కూడా ఎప్పుడు మా వెంట ఇట్లాగే ఉంటారని చెప్పి ఉంటారు కాబట్టి మేము కూడా అందరం ఆమెతో పాటే ఉంటామని చెప్పి ఈ విధంగా మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
జై సబితమ్మ.
సో రైట్, ముచ్చటైతే తిన్నారు కదా. మరి కాలనీ వాసులు మరి ఎంతో ఆనందంగా మరి మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు సపోర్ట్ ఉంటూ ఎల్లల వేళల మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా మరి వాటిని పరిష్కరించే దిశగా ముందుకు తీసుకెళ్తాను అని చెప్పేసి మరి మీడియాతో తెలియజేయడం జరిగింది. సో సూపర్. మరి ఈ సందేశాన్ని చూసిన వారు తప్పకుండా మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే మొదటిసారి ఈ యొక్క ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. ఉంటా మళ్ళీగా.